హనుమకొండ జిల్లా పరకాల కాంగ్రెస్ ప్రభుత్వం గత సంవత్సరం రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి రుణమాఫీ చేసినందుకు రైతు వేదికల్లో రైతులు వ్యవసాయ పండుగ నిర్వహిస్తున్నారు. ఈ రోజు మహబూబ్ నగర్లో జరిగే రైతు పండుగని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులను రాజు చేయడం అనే ముఖ్య ఉద్దేశంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు దిశగా ప్రయాణిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market chairman Chandupatla Rajireddy, Parakala municipality chairperson Soda Anitha Ramakrishna పాల్గొన్నారు.
గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి చిన్న విషయాన్ని
అంచనా వేసే ఒక అద్భుతమైన వేదిక కల్పించింది ఈ ఉమ్మడి పాలమూరు జిల్లా.
ఎట్లయితే డిసెంబర్ ఏడున ప్రగతి భవన్ సంఖ్యలు తెగిపోయినాయో, ఈ రోజు ఒక్క సంవత్సరం లోపల రైతాంగానికి సంఖ్యలు తెగిపోయినాయి. దేశ విదేశాల టెక్నాలజీ ఈ రోజు మా స్టాల్స్ లో రెండు వందల స్టాల్స్ లో రైతాంగాలు అక్కడ ఉచితంగా నేర్చుకుంటున్నారు. అధ్యయన సదస్సులు జరుగుతున్నాయి. ప్రజా పాలనకు నిటారుగా నిలబెట్టి భారతదేశం గర్వించదగ్గ రైతులుగా తయారు చేసే యంత్రాంగం, సంకల్పం, కార్యదక్షత ఈ తెలంగాణ రాష్ట్రానికి ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం.
ఈరోజు మహబూబ్ నగర్లో ఏర్పాటు చేసినటువంటి రైతు పండుగ సభను విజయవంతం చేసినటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈరోజు పరకాల వ్యవసాయ మార్కెట్ ఆవరణలో ఉన్నటువంటి రైతు వేదికలో రైతులందరూ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రాంను వీక్షించడం జరిగింది.
సరిగ్గా ఏడాది క్రితం ఇదే రోజున నవంబర్ ముప్పై తారీఖున రెండు వేల ఇరవై మూడు రోజున అరాచక బీఆర్ఎస్ ప్రభుత్వానికి చరమగీతం పాడి ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీపై విశ్వాసంతో, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలపై విశ్వాసంతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగిన రోజు ఇది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మహబూబ్నగర్ జిల్లాలో రైతు పండుగ కార్యక్రమాన్ని దిగ్విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది.
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రైతు రైతు వేదికలలో వేలాది మంది రైతులు ప్రత్యక్షంగా, అదేవిధంగా మహబూబ్నగర్లో ప్రత్యక్షంగా వేలాది మంది రైతులు ఈ రైతు పండుగ కార్యక్రమాన్ని దిగ్విజయవంతంగా వీక్షించడం జరిగింది. ముఖ్యంగా రైతులకు రుణమాఫీ గతంలోనే పద్దెనిమిది వేల కోట్లు వేయడం జరిగింది. ఈ రోజు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రెండు వేల నాలుగు వందల నలభై ఏడు కోట్ల రూపాయల చెక్కును రాష్ట్ర రైతుల సోదరులకు రెండు లక్షల రూపాయలకు రుణమాఫీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పరకాల నియోజకవర్గం తరపున పరకాల ఎమ్మెల్యే గారి రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రైతు సేవ రైతు వేదికలలో మేము ప్రత్యక్షంగా వీక్షించడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి మా హృదయపూర్వకంగా రైతుల తరపున, కాంగ్రెస్ పార్టీ పక్షాన, రైతుల పక్షాన హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.